దావోస్లో చంద్రబాబు గారు దావోస్లో సమావేశం జరుగుతుంది, world economic forum. అది ప్రతి సంవత్సరం జరుగుద్ది. ప్రతి సంవత్సరం మన ముఖ్యమంత్రులు అందరూ తీర్థయాత్రలాగా అక్కడికి వెళుతుంటారు, చాలా దేశాల నుంచి కూడా వెళుతుంటారు. చంద్రబాబు అధికారంలో ఉంటే ఆయన వెళ్ళేవాడు. మన దేశ రాష్ట్ర ప్రయోజనాలకి ఎంత మేలు జరుగుతుందో ఇప్పటి వరకు చెప్పలేము. కానీ విదేశీ యాత్రకి, అందుట్లో స్విట్జర్లాండ్కి యాత్రలకి మన రాజకీయ నాయకులకి మంచి ఒక సదావకాశం, ప్రభుత్వ సొమ్ముతోటి అక్కడ వెళ్ళడానికి ఒక సదావకాశం లాగా ఇది ఉన్నది. ఇప్పటి వరకు ఎన్నో తీర్థయాత్రలు చేశారు చంద్రబాబు. వాళ్ళ అందరికన్నా ఎక్కువ తీర్థయాత్రలు చేసింది చంద్రబాబు, ఎందుకంటే ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి. అలాగే ఎక్కువ సార్లు అక్కడి నుంచి కోట్లు కోట్లు, బిలియన్ల బిలియన్ల డాలర్లు వచ్చేస్తాయి అని చెప్పినవాడు చంద్రబాబు. కానీ మన రాష్ట్రం మాత్రం పారిశ్రామికంగా చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా ఆరో ఏడో స్థానంలోనే ఉన్నది. ఇంతకుముందు తెలంగాణలో కలుపుకున్న ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర కోసం చూసుకున్నా, ఇప్పుడు రాష్ట్రం చూసుకున్నా ఆ స్థితిలోనే ఉంది.